రండి బాబు.
Hi friends, welcome to anustylecorner. ఈరోజు మా ఊర్లో మా కొత్తింటి gruhapravesam అండి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలన్న కోరిక ఉంటుంది కదండి. అలాగే నా కోరిక ఇన్ని సంవత్సరాలకి నెరవేరింది. మాకు నచ్చినట్టుగా అలాగే మా బడ్జెట్కు తగినట్టుగా మేము ఇల్లు కట్టుకున్నాము. నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని మా gruhapravesam వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మాకన్నా ముందే ఈ ఆవు దూడ కూడా మా ఇంట్లోకి వచ్చేసినాయండి. చూడండి దూడ ఎంత బాగుందో చిన్నగా. gruhapravesam అయిన తర్వాత ముందుగా ఆవుకి పూజ చేయించారండి పంతులు గారు.
యతాం యశః కర్దమేన పాదౌ కాళ్ళ మీద జల్లండి. పాదౌ ప్రక్షాళయామి. ముందు కాళ్ళ మీద హస్తౌ ప్రక్షాళయామి. కొంచెం పాదౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి, సింహాసనం సమర్పయామి. వేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ గోమాత దేవతాభ్యో నమః. ఓం నానావిధ హిరణ్యపాత్రం మధుః పూర్ణం దదాతి మధువ్యవసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ.
ఈ ఆవు పాలతోనే మేము పాలు పొంగించుకున్నామండి మా కొత్త ఇంట్లో. ఈ మధ్యకాలంలో చాలామంది గ్యాస్ స్టవ్ల మీదే పాలు పొంగించేసుకుంటున్నారండి. కానీ మేమైతే కట్టెల పొయ్యి మీద పొంగించుకోవాలని చెప్పి ఇలా కట్టెల పొయ్యి పెట్టుకున్నాము. కిచెన్లో టైల్స్కి ఏమీ కాకుండా ఇసుక వేసి ఇసుక పైన ఇటుకలు పెట్టి ఇలా పొయ్యి పెట్టుకున్నాము. మా ఆడపడుచులిద్దరూ పొయ్యి వెలిగించి పాలు పొంగించారు. పల్లెటూరులో ఇల్లు అంటే ఆ సంతోషమే వేరండి. సిటీల్లో అయితే మనం అన్నీ కొనుక్కోవాలి. మాకైతే మా గృహప్రవేశానికి మా చుట్టుపక్కల వాళ్ళే అన్నీ ఇచ్చారు మాకు ఊరికనే. పల్లెటూరులో అందరికీ ఇంట్లోనే పాదులు చెట్లు పెంచుకుంటారు కదండి. అందరికీ అన్ని రకాల కాయలు పళ్ళు కాస్తూ ఉంటాయి. పలానా రోజు మా gruhapravesam అని తెలిసి మా చుట్టుపక్కల వారందరూ మాకు కావలసినవన్నీ పంపించారండి. అంటే ఇంటికి గృహప్రవేశానికి కావలసినవి బూడిద గుమ్మడికాయ, గుమ్మడికాయ, తమలపాకులు, అరిటాకులు, చిన్న చిన్న అరటి మొక్కలు, అలాగే ఇంటి తోరణాలు కట్టుకోవడానికి మామిడాకులు, కొబ్బరికాయలు పంపించారు. సిటీల్లో అయితే ఆవును తీసుకురావాలంటే 5,000 6,000 అని డిమాండ్ చేస్తున్నారంటండి. కానీ మాకు తెలుసున్న అతను ఊరికనే మాకు ఆవును పంపించాడు. మేము ఉండేది ప్రస్తుతానికి వైజాగ్ సిటీలో అయినా మాకు పల్లెటూరులో ఇల్లు కావాలని చెప్పి కట్టుకున్నామండి ఇష్టంగా. ఊర్లో ఉద్యోగాలు లేక అలాగే డబ్బులు సంపాదించుకునే అవకాశాలు తక్కువగా ఉండి మనం అందరము సిటీలో ఉండవలసి వస్తుంది. కానీ ఎప్పుడైనా మనకు సరదాగా ఊరు వెళ్ళాలన్నా అలాగే పండగల టైంలో ఊరు వెళ్ళాలన్నా మనకి సొంత ఊర్లో ఒక సొంత ఇల్లు ఉండటం చాలా మంచిదండి. మా ఆడపడుచులు పాలు పొంగిస్తుంటే మేము gruhapravesam పూజ చేసుకున్నాము. రెండు పొయ్యిలు పెట్టుకున్నాం చూడండి. ఒక పొయ్యి మీదేమో పాలు పెట్టారు, ఒక పొయ్యి మీద అనువులండి. అనువులంటే చిక్కుడు గింజల్లా ఉంటాయి, అవి ఉడకబెడతారు మాకు. పంతులు గారు రెండు కలశాలు పెట్టించారండి. ఒక కలశమేమో gruhapravesam పూజకి, రెండో కలశమేమో సత్యనారాయణ స్వామి వ్రతానికి.
ఫిబ్రవరి 14వ తారీఖు తెల్లవారుజామున 4 గంటలకే మా gruhapravesam అండి. వసంత పంచమి రోజు మా మరిది గారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూర్చుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. మా గృహప్రవేశానికి మా అబ్బాయి రావడానికి అవ్వలేదు, వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు వాడు. మా చిన్నత్తగారులు మా అమ్మ అందరూ కలిసి మాకు వ్రతానికి కావాల్సిన ప్రసాదాలన్నీ చేసి పెట్టారండి. మన ఇంట్లో మనం ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా మనకు కావాల్సిన వారందరూ తలో చెయ్యి వేస్తేనే ఆ ఫంక్షన్ హ్యాపీగా జరుగుతుందని నా అభిప్రాయం అండి. పాలు పొంగిన తర్వాత మా ఆడపడుచులు, మేము, మా ఇంటికి వచ్చిన బంధువులందరూ తలో కొన్ని బియ్యము ఆ పాలల్లో వేసి పొంగలు వండి ప్రసాదం పెట్టామండి దేవుడి దగ్గర. ఈ రోజు మాత్రం నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన రోజండి. చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను నేను ఈ రోజు కోసం. సొంత ఇంట్లో పాలు పొంగించుకోవడం అంటే అదొక గొప్ప అదృష్టంగా భావిస్తాను నేను. మనకి ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా మనకు సొంత ఇల్లు అన్నది ఉంటే అది మన జీవితానికే చాలా భరోసాగా ఉంటుంది. మా gruhapravesam చాలా హ్యాపీగా సంతోషంగా చేసుకున్నామండి. 100 మంది వరకు భోజనాలు పెట్టుకున్నాము. కానీ భోజనాల టైంలో వీడియోస్ తీయడం మర్చిపోయాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఈ వీడియోలో ఇల్లు మొత్తం చూపించట్లేదు. ఇల్లు మొత్తం ఉన్న వీడియోని సపరేట్గా అప్లోడ్ చేస్తాను. ఇంటికి పునాదులు తీసిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు అన్ని డీటెయిల్స్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.
తదచ్యుతే అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ భగవాన్ సర్వాత్మక శ్రీ రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమః. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్యతి భవంతో బ్రువంతు. మా ఎప్పుడైనా బట్టలు దీర్ఘమాయు. తమ నూతన గృహప్రవేశ శుభ సమయమున తమ మామగారు అత్తగారుని అల్లుణ్ణి కూతుర్ని ఆశీర్వదించి నూతన వస్త్రం. మీ పేరు చెప్పండి సార్. మహారాజు శ్రీ రంగరాజు గారు. తమ కూతుర్ని అల్లుణ్ణి ఆశీర్వదించి నూతన వస్త్రాభరణములు నవో నవో భవతి జాయమానో.
నాం కేతురుష సామాత్యగ్నే భాగం దేవేభ్యో స్వచా మంత్రిమా చరతి దీర్ఘమాయ. కుంగు పట్టండమ్మా మీరు ఇలాగ అలా కుంగు పట్టండమ్మా. నవో నవో భవతి. అమ్మాయికి ఒళ్ళు పెట్టండి ముందు. ఏదమ్మా ఆయనకి ఇస్తారు. నవో నవో భవతి జాయమానో నాం కేతురుష సామాత్యగ్నే. అయ్యా మీరేమో అల్లుడు గారికి ఇవ్వండి సార్, మీరు తాంబూలం పెడతా ఉండండి. తాంబూలం పెడతారు. ఇవ్వండి ఇవేనా? ఒక్క ఇవ్వండి అమ్మా అక్కడిది. ఒక్క ఇవ్వండి అమ్మా. మీరు తీసుకోండి, మామూలు తీసుకోవటమే ఆడవాళ్ళు కదా, తీసుకోండి అంతే. మీరు అలాగా ఇస్తా ఇస్తాను అయ్యా. మిత్రులు నమస్కారం చేయండి మీరు. నూతన వస్త్రములు.